ఆంధ్రప్రదేశ్లో సాక్షి మీడియాపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ జనగామలో జర్నలిస్టులు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ చౌరస్తా నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీలో పాత్రికేయులు నల్ల బ్యాడ్జీలు ధరించి నినాదాలు చేశారు. ఏపీ ప్రభుత్వం మీడియా స్వేచ్ఛను హరించే ప్రభుత్వం చేస్తుందని వారు తీవ్రంగా మండిపడ్డారు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై కేసులను వెంటనే ఎత్తివేసి ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జిల్లా అధ్యక్షుడు ఇంద్రి మల్లారెడ్డి, రాష్ట్ర ప్రతినిధి పార్నంది వెంకటస్వామి, సీనియర్ జర్నలిస్టులు, ఫోటో జర్నలిస్టులు పలువురు పాల్గొన్నారు.
నాలుగవ స్తంభంగా చెప్పుకుంటున్న ఈ పాలకులు పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఒక సీనియర్ ముఖ్యమంత్రిగా ఉండి ఒకప్పుడు భారతదేశానికే నేను నాయకుడిని కాబోతున్నా అనేటువంటి చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ దురహంకారంతో సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై దాడి చేయించడము, నిత్యము పోలీసులతోటి దాడులు చేయిస్తూ వాళ్ళ ఆఫీసు చుట్టూ తిప్పి అక్రమంగా అరెస్టు చేయడానికి ప్రయత్నించడం అనేటువంటిది సరైనది కాదు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అనేక అక్రమాలు, అవినీతి జరుగుతున్నాయి అనేటువంటిది తేటతెల్లమైంది. అది సాక్షి పత్రిక అనేటువంటిది బయట పెడతా ఉన్నది. అదేమన్నా ఉంటే నువ్వు కోర్టుకు పోయే అధికారం ఉన్నది, ఆ పత్రిక మీద నువ్వు చర్య తీసుకునే అధికారం ఉన్నది. ఇటీవల నీకు కోర్టులో చివాట్లు కూడా ఎదురైనాయి. ఏంది అని అంటే నీకు కోర్టు నువ్వు ఎందుకు సంజాయిషి ఇవ్వట్లేదు, ఎందుకు సాక్షి పత్రికను బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు, సాక్షి పత్రిక మీద ఇంత అక్కసు ఎందుకు నీకు అని చెప్పేసి చంద్రబాబు నుండి ప్రశ్నిస్తే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు దగ్గర ఒక ప్రశ్నకు సమాధానం లేదు. ప్రశ్నకు సమాధానం లేకపోగా ధనుంజయ రెడ్డి అనేటువంటి ఎడిటర్ గారిని ప్రధానంగా అక్కడ జరిగినటువంటి అనేక అవినీతి అక్రమాలు బయటకు తీస్తున్నటువంటి ధనుంజయ రెడ్డి గారిని అక్రమంగా అరెస్టు చేసి దాడి చేసే యత్నం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఇది నిజంగా పత్రికా లోకానికి, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించేది. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము తెలంగాణ నుంచే కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం భారతదేశంగా కూడా ఇది ఖండించాల్సిన పరిస్థితి అనేటువంటి వస్తా ఉన్నది. ఈ దాడుల్ని ఆపి జర్నలిస్టులపై కానీ పత్రికా రంగం పైన కానీ దాడుల్ని ఆపి మీరు క్షమాపణలు చెప్పి దాడుల్ని ఆపకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా జనగామ జిల్లా నుండి చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల మీద అనేక మంది దాడులు చేయించారు. అనేక దాడులు చేయించడమే కాదు, కొట్టి జైళ్ళ పాలు చేసి హాస్పిటల్లో తిప్పిన పరిస్థితి అనేటువంటి ఉన్నది. మీరు అక్కడ కూడా అదే చేస్తే మాత్రం ఇది మేము చూస్తూ ఊరుకోలేము. ఎప్పుడో ఒకసారి మాత్రం మేము ఇంకా తీవ్రతరం చేసి అవసరమైతే ఈ జర్నలిస్టులు లోకమంతా మిమ్మల్ని దించడానికైనా కానీ మీ భరతం పెట్టడానికైనా కానీ సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా జనగామ నుండి హెచ్చరిస్తూ వచ్చిన మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పత్రికా స్వేచ్ఛను ప్రతిరోజు ఆయన నిరంకుశత్వంతో అనగదొక్కుతూ అన్యాయమైన కేసులు నమోదు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న చంద్రబాబు నాయుడు వెంటనే పత్రికా రంగానికి క్షమాపణ చెప్పి అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అట్లా తీసుకొని ఎడల మేమందరం రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆంధ్ర పాలనకు వ్యతిరేకంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టేందుకు కూడా వెనుకాడమని ఆంధ్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నిజాన్ని నిర్భయంగా రాసే జర్నలిస్టులను ప్రోత్సహించాలి తప్ప కేసులు పెట్టుకుంటూ వాళ్ళని ఏదో భయభ్రాంతులకు గురి చేస్తామంటే భయపడేటోడు ఎవడు లేడు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. పత్రిక అంటేనే సమాజంలో నాలుగో స్తంభం లాంటిది. ఈ ప్రజాస్వామ్యంలో పత్రికా విలేకరులపై దాడులు జరిపితే ప్రజాస్వామ్యవాదులు, మేధావులు కలిసి కట్టుగా పోరాటం చేసేందుకు వెనుకాడరనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గుర్తుంచుకుంటే బాగుంటది. ఆయన నాడే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో పత్రికా విలేకరులపై ఎన్నో అన్యాయ కేసులు పెట్టిన చరిత్ర కూడా ఉన్నది. ఇప్పటికి అదే ఒంటెద్దు పోకడ పోతున్నాడు. అలాంటి ఒంటెద్దు పోకడకు పులి స్టాప్ పెట్టకపోతే బాబుకు సరి అయిన రీతిలో గుణపాఠం చెప్పేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నాం. అతనిపై పెట్టిన కేసును బేషరతుగా విత్డ్రా చేసుకొని సభ్య సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఖండిస్తూ పిలువంగానే మీ అందరు వచ్చినందుకు.
భారతదేశంలో జనమందరూ మెచ్చుకుంటున్నటువంటి ప్రధానమంత్రి మెచ్చుకునే ముఖ్యమంత్రి ఎవడే అంటే చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబు నాయుడు మరి పత్రికా రంగం పైన ఒక వేటు వేస్తూ నిర్దాక్ష్యమైన పరిస్థితిలో ఆయన ఆ రాష్ట్రాన్ని నడుపుతూ ఉన్నాడు. ఇది అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించవలసిన విషయము. ఎవడో అనామకుడు ఒక గుండాగిరి చేసే వ్యక్తి మరి అరాచకం చేస్తున్నాడు, పత్రికలపైన దాడి చేస్తున్నట్టు there is meaning. కానీ తాను గొప్పవాడుగా, చాలా గొప్పవాడుగా, అనుభవం ఉన్న 5 సార్లు ముఖ్యమంత్రి చేసిన వాడుగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక పత్రిక మీద, ఒక పత్రికలో పనిచేస్తున్న పాత్రికేయుల మీద కక్ష బట్టి ఉద్దేశపూర్వకంగా అది లేస్తే తప్పు, నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు, రాస్తే తప్పు, రాయకుంటే తప్పు, ఈ రకంగా మరి ఆయన వేధిస్తూ అక్కడ పత్రికా రంగానికి ఎంతో న్యాయం చేస్తున్నాడు, మరి వారు దుష్కప్రదిస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో తగదు. ఆయనకు ఒకసారి ప్రజలు గుణపాఠం చెప్పిండ్రు. మరి మళ్ళీ కూడా అటువంటి పరిస్థితి, అటువంటి దుస్థితిని కలగకుండా ఉండాలంటే పత్రికా రంగాన్ని గౌరవించాలి, పాత్రికేయులను కాపాడాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ సందర్భంగా మరి కలిసి వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా.